అందరికీ నమస్కారం. శ్రావణ పౌర్ణిమ రోజు నుంచి వీరి కష్టాలు తొలగిపోనున్నాయి. శని అనుగ్రహంతో ఇక లాభాలే. శ్రావణ పౌర్ణమి రోజు చంద్రుడు శనితో సంయోగం చెందబోతున్నాడు. దీంతో పాటు రక్షాబంధన్ రోజు ఏర్పడబోయే అనేక శుభయోగాల కారణంగా కొన్ని రాసుల వారికి అదృష్టం ప్రకాశించబోతుంది. శని అనుగ్రహంతో పనుల్లో ఏర్పడే ఆటంకాలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. రక్షాబంధన్ ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈ సంవత్సరం ఆగస్ట్ 19న శ్రావణ పూర్ణిమ వచ్చింది. ఇదే రోజున రక్షాబంధన్ పండుగ జరుపుకుంటారు. రక్షాబంధన్ ప్రత్యేక సందర్భంగా అనేక శుభ కలయికలు ఏర్పడబోతున్నాయి. ఇది కాకుండా గ్రహాల కదలికలో మార్పు కారణంగా అనేక అరుదైన కలయికలు కూడా జరగనున్నాయి. దృక్ పంచాంగ్ ప్రకారం సిద్ధియోగం, రవియోగం, సౌభాగ్యయోగం, శోభనయోగం, శ్రవణ నక్షత్రాలలో రక్షాబంధన్ జరుపుకుంటారు. చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి రాశి మార్చుకుంటాడు. అలా రక్షాబంధన్ రోజున చంద్రుడు శని రాశిలో సంచరిస్తాడు. దీని కారణంగా కొన్ని రాసుల వారు పరమేశ్వరుడి అనుగ్రహంతో పాటు శని ప్రత్యేక ఆశీర్వాదాలను పొందుతారు. అంతకు ముందు రోజే అంటే ఆగస్ట్ 18 నుంచి శని తన నక్షత్రాన్ని మార్చుకుంటాడు. పూర్వ భాద్రపద నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. శ్రావణ పూర్ణిమ నాడు జరిగే శుభ యాదృచ్ఛికం వల్ల ఏ రాసుల వారి అదృష్టం ప్రకాశిస్తుందో తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి రక్షాబంధన్ రోజు చాలా శుభప్రదంగా ఉంటుంది. శని, చంద్రుల కలయిక ఈ రాశి వారి కెరీర్ పురోగతికి అనేక అవకాశాలను అందిస్తుంది. శనిదేవుని అనుగ్రహం వల్ల పనుల్లో ఆటంకాలు క్రమంగా తొలగిపోతాయి. వ్యాపారంలో విపరీతమైన లాభం ఉంటుంది. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. సామాజిక హోదా, ప్రతిష్ట పెరుగుతుంది. కుటుంబ జీవితంలో సంతోషం, శాంతి పెరుగుతుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రక్షాబంధన్ నాడు గ్రహాల అరుదైన కలయిక వలన చాలా శుభ ఫలితాలు లభిస్తాయి. ఉద్యోగ, వ్యాపారాలలో తలెత్తిన సమస్యలు పరిష్కారమవుతాయి. శనిదేవుని అనుగ్రహంతో ఆర్థిక ఇబ్బందుల నుంచి ఉపశమనం పొందుతారు. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. పాత పెట్టుబడులతో భారీ ఆర్థిక లాభాలు ఉంటాయి. ప్రతి రంగంలోనూ గొప్ప విజయాలు సాధిస్తారు. మీరు కుటుంబ సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. జీవితంలో ఆనందం మాత్రమే వస్తుంది. కుంభరాశి. ప్రస్తుతం కుంభరాశిలో శని ఉండటం వల్ల శశ రాజయోగం ఏర్పడుతోంది. దీనివల్ల కుంభరాశి వారు విశేష ప్రయోజనాలను పొందుతారు. దీనితో పాటు రక్షాబంధన్ సందర్భంగా గ్రహాల అరుదైన కలయిక వల్ల మీ అదృష్టం ప్రకాశిస్తుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు విజయవంతమవుతాయి. ఆర్థిక ఇబ్బందుల నుంచి ఉపశమనం లభిస్తుంది. జీవితంలో ఆనందం, శ్రేయస్సు మరియు శ్రేయస్సు ఉంటుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు లభించవచ్చు. సంపదలో పెరుగుదల ఉంటుంది. మీరు ఆరోగ్య సంబంధిత సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. ఇలాంటి మరిన్ని సమాచారం కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. చేతులు ముడుచుకున్న వ్యక్తి, చేతులు ముడుచుకున్న వ్యక్తి, చేతులు ముడుచుకున్న వ్యక్తి. రోజా పువ్వు, ఓన్ రోజా పువ్వు.